హాయ్ అండి, ఇది మన ఇబ్రహీంపట్నం విజయవాడకి నియర్ బై ఉన్న ఇబ్రహీంపట్నం దగ్గర ఒక VUDA అప్రూవల్ లేఅవుట్ మనకి ఉందండి. ఆల్రెడీ ఇది ఎల్పి నెంబర్ వచ్చేసింది. కావలసిన వారు సంప్రదించవచ్చు. స్పాట్ రిజిస్ట్రేషన్ కరెక్ట్గా మనకి ఫెర్రీ వెళ్ళే రోడ్లో వస్తుందండి. కరెక్ట్గా మనకి త్రివేణి సంగమం ఏదైతే మనకి హారతలు ఇవ్వడానికి మళ్ళీ ప్రపోజల్ వచ్చిందో, ఐకాన్ బ్రిడ్జి ఏదైతే రాయపూడికి కోర్ క్యాపిటల్కి నియర్ బై ఫోర్ కిలోమీటర్స్ సరౌండింగ్లో ఏదైతే వందడుగుల రోడ్డు వేశారో ఆ రోడ్డుకు ఆనుకొని ఈ బిట్ ఉంటుంది. బట్ మనకి ఇదేంటంటే లోపల ఫెర్రీలో నుంచి లోపలికి రావాలి. అదంతా కూడా రాబోయే రోజుల్లో టూరిస్ట్ టూరిజం అవుతుంది. ఇరవై నాలుగు గంటల సీసీ కెమెరాలతో, ఫార్టీ ఫీట్ రోడ్ బ్లాక్ టాపులతో, డ్రైనేజీ లైన్తో, వాటర్ వాటర్ హెడ్ ట్యాంక్తో ఆల్రెడీ దీంట్లో ఇంకో మూడు ఎకరాలకు సంబంధించి టోటల్గా విల్లాస్ కూడా ప్లానింగ్లో ఉన్నారు. స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. క్లబ్ హౌస్ కూడా దీంట్లో వస్తుంది. ఎల్పీ నెంబర్ కూడా ఆల్రెడీ వచ్చింది. తూర్పు పడమర ప్లాట్లు అవైలబిలిటీ ఉన్నాయి. విశాలవంతమైన విల్లాస్ రుణాల సౌకర్యాల కోసం అక్కడ సంబంధించి ప్లానింగ్ కూడా ఉంది. ఇబ్రహీంపట్నానికి త్రీ హండ్రెడ్ మీటర్స్ వస్తుంది. ఏదైతే హారతలు ఇస్తున్న త్రివేణి సంగమంకి వన్ కిలోమీటర్ వస్తుంది. కరెక్ట్గా మనకి రింగు రోడ్డు ఏదైతే చక్కగా నీట్గా ఉందో ఆ అవుటర్ రింగ్కి మనకి దగ్గరగా ఉంటుంది కంచికచర్ల. తర్వాత మంచి వాతావరణం కలిగి ప్రశాంతమైన వాతావరణం, కొండపల్లి పరిసర ప్రాంతాలతో కూడా టూరిజం అవుతుంది. ఆ సరౌండింగ్ అంతా కూడా కొత్త రైల్వే స్టేషన్ మనకి కొండపల్లి శాటిలైట్ ఇచ్చాడు, అది కూడా నియర్ బై ఉంటుంది. అలాగే విజయవాడ రైల్వే స్టేషన్కి సిక్స్టీ కిలోమీటర్స్ పదహారు, అలాగే గంత గన్నవరం ఎయిర్పోర్ట్కి ముప్పై ఐదు కిలోమీటర్లు, రాజధాని కోర్ క్యాపిటల్ ఏదైతే ఉందో దానికి ఫైవ్ కిలోమీటర్స్ వేరియేషన్లో ఈ ప్రాజెక్ట్ అనేది ఉందండి. మీకు చాలా ఇప్పుడు ఈరోజు ఇల్లు కట్టుకుంటున్నారు. మీకు కనపడుతున్న వీడియోలో ఆల్రెడీ ఇల్లు లేఅవుట్లో కట్టుకున్నదనమాట. మీరు కూడా ఇల్లు అనేది ఇండిపెండెంట్ హౌస్ కట్టుకోవచ్చు. గజం వచ్చేసేసి మీకు మీకు డిస్ప్లే మీద నెంబర్ ఉంటుంది, లేదంటే డిస్ప్లే మీద కాల్ ఉంటుంది, ఫోన్ చేసి మాట్లాడవచ్చు. మీరు ఈరోజు కన్స్ట్రక్షన్ చేసుకునే రెడీగా రెడీ అయి ఉందండి. ఇప్పుడు వరకు ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.